నమస్తే అందరికీ. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక పసిబిడ్డ ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాము.
ఈ అబ్బాయి పేరు అద్నాన్, రైల్వే కోడూరు సత్రం దగ్గర అయితే ఉంటాడు. ఈ అబ్బాయి ఇప్పుడు చాలా అంటే చాలా క్రిటికల్ ప్రాబ్లం లో అయితే ఉన్నాడు. ఈ విషయం నా దాకా అయితే వచ్చింది. ఈ అబ్బాయికి వచ్చిన ప్రాబ్లం ఏంద్రా అంటే సర్కులర్ పాలసీ అనే ఒక వ్యాధి అయితే ఈ అబ్బాయికి అయితే వచ్చింది. దీనివల్ల బ్రెయిన్ పని చేయకుండా పోవడంతో పాటు బాడీలో చలనం లేకుండా పోతుంది. అసలు నడవలేని పరిస్థితుల్లో అయితే ఉన్నాడు ఈ బాబు. ఇప్పటికే వీళ్ళ ఫ్యామిలీ ఎన్నో హాస్పిటల్లో తిప్పడంతో పాటు ఎంతో ఖర్చు పెట్టారు. కానీ ఎటువంటి లాభం లేకుండా పోయింది. లాస్ట్ కు డాక్టర్లు ఆపరేషన్ చేయాలన్నారు. ఆ ఆపరేషన్ కి సుమారు 8 నుంచి 12 లక్షల దాకా ఖర్చు వస్తుందంట. కానీ వాళ్ళ ఫ్యామిలీ అంత పెట్టుకునే పరిస్థితుల్లో అయితే లేరు. ఈ బాబుని చూస్తే బండరాయికి కూడా జాలేస్తుంది.
చూశారు కదా, మీలో ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే వాళ్ళ ఫోన్ పే నెంబరు, బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తాను. ఒకవేళ మీరు హెల్ప్ చేయలేని పరిస్థితిలో ఉంటే ఈ వీడియో కొంతమందికి షేర్ చేయండి. కనీసం వాళ్ళన్నా హెల్ప్ చేస్తారు, ఈ పసిబిడ్డ ప్రాణాలు కాపాడతారు.